జై దుర్గామాత. అందరికీ నమస్కారం. TheVedanthatv ఛానల్కి స్వాగతం. దేవి శరన్నవరాత్రుల్లో రెండవ రోజు పూజింపబడే అమ్మవారు వచ్చేసి బ్రహ్మచారిణీ దేవి. ఈ అమ్మవారు వచ్చేసి తపోశక్తికి ప్రతీకగా చెప్తారు. శివుడిని వరుడుగా పొందాలనే సంకల్పించి కఠోరమైనటువంటి తపస్సు చేస్తుంది ఈ అమ్మవారు. ఎన్నో ఏళ్ల పాటు నీళ్లు త్రాగక అరణ్యంలో కూర్చొని తపస్సు చేయడంతో బ్రహ్మచారిణి అని పేరు వచ్చింది. ఈ అమ్మవారి యొక్క రూపం చూస్తే చేతిలో జపమాల మరియు కమండలం ధరించి ఉంటుంది. ప్రశాంత స్వరూపంలో దర్శనమిస్తుంది ఈ యొక్క అమ్మవారు. ఈ యొక్క అమ్మవారి యొక్క రూపం దృఢ నిశ్చయం, సహనం, భక్తికి ప్రతీక. బ్రహ్మచారిణి అమ్మవారిని ఆరాధించే వారికి తపస్సు, ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. ఈ అమ్మవారిని మనం కూడా స్మరిస్తూ ఈ యొక్క మంత్రాన్ని చదివి అపారమైనటువంటి ఫలితాలను పొందుదాం. ఓం దేవి బ్రహ్మచారిణ్యే నమః. కఠోరమైన దీక్షతో ఏ పని చేసినా కూడా అది ఖచ్చితంగా నెరవేరుతుందని ఈ యొక్క అమ్మవారిని చూసి ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి. మనం కూడా కఠోర దీక్షతో ప్రయత్నం చేస్తే పొందలేనిది ఏమీ లేదు, అన్నీ పొందవచ్చు అని అర్థం. దేవి శరన్నవరాత్రి మూడవ రోజు అయినటువంటి రేపు చంద్రఘంటాదేవి గురించి మన యొక్క ఛానల్లో పూర్తి వీడియో వస్తుంది, వేచి ఉండండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, హైప్ చేయండి, లైక్ కొట్టండి. జై శ్రీమన్నారాయణ, జై మాత.